హలో అండి, ఈ బాటిల్స్ పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఖర్చు లేకుండా ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు బాగా యూజ్ అవుతుంది. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళకు చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లలు అప్పుడప్పుడు టాయిలెట్స్ పోతూ ఉంటారు కదా, అవి క్లీన్ చేసుకోవడానికైతే యూజ్ అవుతుందన్నమాట. ఇంకా ఇల్లు తుడవడానికి కూడా వాడుకోవచ్చు. మనం టాయిలెట్కి వెళ్ళిన తర్వాత హ్యాండ్ వాష్గా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇది బాత్రూంలో ఒక బాటిల్, షింక్ దగ్గర ఒక బాటిల్ పెట్టుకోవచ్చు. ఇంకా స్మెల్ అనేది బాగా వస్తుంది, మురికి కూడా పోతుంది, లైక్ lyzol లాగా వర్క్ చేస్తుంది అనమాట. దీనికి కావలసిన మూడు వస్తువులతోనే మంచిగా చేసుకోవచ్చు. అది ఎలానో చూసేద్దాం రండి. మగ్గులో అయితే వాటర్ తీసుకున్నాను. అది హాఫ్ లీటర్ అయితే ఉంటుందన్నమాట వాటర్ అనేది. ఇందులో డెటాల్ అయితే యాడ్ చేయాలి. రెండు మూతలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ షాంపూ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇంట్లో ఉన్న ఏ షాంపూ అయినా పర్లేదు, ఇంకా 1 రూపీ ప్యాకెట్ ఉంటుంది కదా, అదైనా కూడా పర్లేదు అనమాట. ఇంకా కంఫర్ట్ యాడ్ చేయాలన్నమాట. కంఫర్ట్ చిన్న ప్యాకెట్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేశాక బాటిల్లో పోసుకోవాలన్నమాట. ఇంకా బాటిల్ మూతకి పిన్ తీసుకొని ఇలా హోల్ అయితే చేసేసుకోవాలి. ఈ బాటిల్లో కాకపోయినా స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, ఆ స్ప్రే బాటిల్లో అయినా పోసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం, అది ఏ బాటిల్లో కావాలంటే ఆ బాటిల్లో అయితే పోసుకోవచ్చు. చూడండి, ఇంట్లో ఉండే వాటితోనే చాలా తక్కువ ఖర్చులోనే lyzol అనేది రెడీ అయిపోయింది కదా. అదే మార్కెట్లో తీసుకున్నాం అనుకోండి, హాఫ్ లీటర్ ఎంత ఉంటుంది, 110, 110 కంటే ఎక్కువే ఉంటుందన్నమాట. అదే మనం ఇంట్లో చేసుకొని ఇలా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మీరే చూడండి, క్లీన్ చేయకముందు ఎలా ఉందో, క్లీన్ చేసాక ఎలా ఉందో డిఫరెంట్ అయితే చూస్తున్నాం కదా. ఇంకా గ్యాస్ కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసి 1 మంత్ వరకు అయితే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇంకా దీనికి వాటర్ అయితే మినరల్ వాటర్తో అయితే చేస్తున్నాను. అప్పుడైతే మనం స్టోర్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ యూజ్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కొంతమందికి షేర్ అయితే చేయండి. Thanks for watching.